రైస్తో పునుగులు చేసా.
ఇది మధ్యాహ్నం మాడిపోయిన అన్నంతో
మాడిపోయిన అన్నం తినబుద్ధి కాలేదు, అందుకని పునుగులు చేసా కొత్తగా. అట్లా అని పడే బుద్ధి కావట్లేదు బా రైస్ అనవసరంగా.
బాగున్నాయి అది నిజంగానే.
ఎప్పుడు నేను చేసే వంటలకు వంక పెడతావు కదా.
నిజంగా ఇవి బాగున్నాయి. ఫస్ట్ నేను ఇలా తింటా. బోండాల కన్నా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి టేస్ట్. అంటే టేస్ట్ బాగుంది నిజంగా, చాలా టేస్ట్ ఉంది. నేను ఎప్పుడైతే ఇలా తినలేదన్నమాట. యాక్చువల్గా ఎలా ఉన్నాయంటే బోండాలాగే ఉన్నాయి కానీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. బోండాలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, స్మూత్గా ఉంది. ఇది కూడా ట్రై చేయండి కావాలంటే. ఇలా అన్నం అయితే వేస్ట్ అయ్యేలా ఉంటే ఇలా ట్రై చేసుకోవచ్చు. నైట్ పోయి మిగిలిపోయిన అన్నం అలాగా బాగానే ఉంది.
హాయ్ అండి, నాకైతే ఈరోజు రైస్ మొత్తం ఇట్లా మిగిలిపోయింది, అందుకని దీంతో అయితే నేను ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. కొద్ది అన్నం అంటే పడేయలేము కదా, అందుకని ఈ రెసిపీ అయితే చేస్తున్నాను చూడండి. అండి కొద్దిగా అన్నం లైట్గా మాడి మాడిపోయింది, అందుకని తినాలనిపించట్లేదు, అందుకని దీన్ని అయితే ఒక చిన్న రెసిపీ అయితే చేస్తున్నాను చూడండి. ఇట్లా మిక్సీ పట్టిన అన్నాన్ని గిన్నెలో వేసుకొని దీంట్లో కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, మీ దగ్గర ఉంటే కొద్దిగా ఇట్లా కరివేపాకు, కొద్ది కొత్తిమీర, కొద్ది పసుపు ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. ఇట్లా బాగా కలుపుకోండి, ఒక ఐదు నిమిషాలైనా బాగా కలిపితే బాగా కలిసిద్ది. చూడండి, మనం మిగిలిపోయిన అన్నం పడేస్తే మనకి అన్నం లేక చాలామంది బాధపడుతూనే ఉంటారు కదా, అందుకని నాకు పడే బుద్ధి కావలేదు, అట్లా అని తినాలనిపించట్లేదు, అందుకని ఇట్లా అయితే ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. ఇట్లా కలిపి ఒక ప ఐదు నిమిషాలైనా పక్కన పెట్టుకోండి. మిగిలిపోయిన రైస్ అన్నం ఉంటుంది కదా, దాంతో పునుగులు అయితే చేస్తున్నాను. మిగిలిపోయిన రైస్తో అండ్ లైట్గా మాడిపో మాడిపోయింది అన్నం, మధ్యాహ్నం చూసుకోకుండా అలా పొయ్యి మీదనే ఉంచలేక మాడిపోయింది. ఆ రైస్ నాకు తినబుద్ధి కాల, అందుకని వేడి వేడిగా పునుగులు అయితే చేశాను వాటి దాంతో. మీరు కూడా ఇలా ఒకసారి నైట్ అలా మిగిలిపోయిద్ది కదా అన్నం, అట్లా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇలా అన్నం అసలు పడే పడేయొద్దు. ఒకవేళ మిగిలిపోయినా, రాత్రి వండిన అన్నం మిగిలిపోయినా ఉదయాన్నే అట్లా మిగిలిపోయినా ఇట్లా పునుగులు చేసుకోండి, చాలా అంటే కొత్తగా బాగుంటాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.